అద్దానికి ఆడాళ్ళకి అవినాభావ సంబంధం ఉందంటారు కదా, మరి అద్దంలో ఆడాళ్ళు ఏం చూస్తారు? అందాన్నే చూసుకుంటారా? ఊహుం, లేదు. మొహం మీద మచ్చలు ముడతలు చూసుకుంటారు. కొంచెం తేడా కొడితే చాలు పార్లర్కి పరిగెడతారు. మరి మీ బిజీ స్కెడ్యూల్లో పార్లర్కి వెళ్ళే టైం ఉందా? అయితే don't worry, నేను ట్రిక్ చెప్తా. మీ దగ్గర క్వాలిటీ తేనె దొరికితే అది వాడండి. రాత్రి నిద్రపోయే ముందు ముఖానికి రాసుకోండి. ఇక పార్లర్తో పనే లేదు. తేనెలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ప్రీ రాడికల్ డ్యామేజ్ నుంచి కాపాడతాయి. చర్మాన్ని లైట్గా మార్చి యవ్వనంగా ఉంచుతాయి. కొల్లాజెన్ ఉత్పత్తి పెరిగి మీ ముఖం మెరిసిపోతుంది. డ్రై స్కిన్, డెడ్ స్కిన్ మాయమవుతుంది. మీకు తెలుసా, మొటిమలకు తేనె బెస్ట్ మెడిసిన్. అయితే అది ఖచ్చితంగా స్వచ్ఛమైన తేనె కావాలి. ఒక పని చేయండి, లైఫ్ స్పాన్ వారి ఫారెస్ట్ హనీ కొనండి. Hundred percent quality honey, no added sugar, no rice syrup, no preservative. అడవి నుంచి తెచ్చిన సహజ సిద్ధమైన తేనెను అలాగే ప్యాక్ చేస్తారు. ఆలస్యం ఎందుకు మరి? స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేయండి.